Hello aspirants, welcome to SHAKTI I A S academy. ఈరోజు మన టాపిక్ గ్రూప్ వన్ ర్యాంక్ దిశగా మన ప్రయాణం ఎలా ఉండాలి, ఎలా ప్రయాణించాలి అన్నది ఈరోజు మన టాపిక్. ముందుగా నా కోసం, నా పేరు శివాజీ. నేను group two ranker, U P S C and A P P S C group వన్లో ఇంటర్వ్యూ వరకు వెళ్ళడం జరిగింది. సో ఈ డీటెయిల్స్తో మనం టాపిక్లోకి వెళదాం. గ్రూప్ వన్ ర్యాంకర్ అవ్వాలి అంటే మనకి హార్ట్ హార్ట్ ఏంటంటే ఈ ప్రిపరేషన్లో మనకి మెయిన్స్ అండి. మీ పర్ఫార్మెన్స్ గ్రూప్ వన్ మెయిన్స్లో ఏ విధంగా ఉంది అన్నదాన్ని బట్టే మీకు ర్యాంక్ డిసైడ్ అవుతూ ఉంటుంది. సో ప్రిలిమ్స్ మోరార్లెస్ మీరు స్టాండర్డ్ బుక్స్ చదివి రివైజ్ చేస్తే అది తప్పకుండా క్వాలిఫై అవుతారు. బట్ మెయిన్స్కి అనేది మీరు కొద్దిగా ఎక్కువ పొటెన్షియల్ పెట్టాలి. మెయిన్స్కంటూ యూనిక్ స్ట్రాటజీస్ ఉంటాయి, అవన్నీ కూడా మీరు ఫాలో చేయాలి. సో మెయిన్స్లో ముఖ్యంగా మనం రెండు భాగాలు చూడొచ్చు. ఒకటి కంటెంట్, ఒకటి కంటెంట్, రెండు ప్రజెంటేషన్ లేకపోతే ఆన్సర్ రైటింగ్. ఈ రెండు కూడా చాలా ముఖ్యమైన అంశాలు. రెండు కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సంటేజ్లో ఉంటాయి. మీకు కంటెంట్ బాగా వచ్చి ఆన్సర్ రైటింగ్ రాకపోయినా మీకు ర్యాంక్ వచ్చే అవకాశాలు సన్నగిల్లుతాయి. అదేవిధంగా ఆన్సర్ రైటింగ్ బాగా చేసి కంటెంట్ నెగ్లెక్ట్ చేసినా కూడా మీకు ర్యాంక్ రాకుండా ఉండే ప్రమాదం ఉంది. అందువల్ల రెండు కూడా టూ వీల్స్, మనకి జోడెడ్లు రెండు కూడా ఏ విధంగా సమన్వయం చేసుకుంటూ వెళ్తాయో అలా మీకు కంటెంట్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. దాంతోపాటు ఆన్సర్ రైటింగ్ టెక్నిక్స్ లేకపోతే ప్రాక్టీస్ అవన్నీ కూడా మీకు కరెక్ట్గా ఉండాలి. సో ఇక్కడ కంటెంట్ అన్నా అన్న అన్నాను అని కదా అని మీరు సేమ్ ప్రిలిమ్స్కి చదివిన బుక్సే మళ్ళీ చదివేసి ప్రిలిమ్స్కి చదివిన బుక్సే మళ్ళీ చదివేసి టాపిక్స్ అన్ని అటెంప్ట్ చేసేస్తా అంటే అది ఇంపాసిబుల్ అండి గ్రూప్ వన్లో. ఎందుకు ఇంపాసిబుల్ అంటున్నానంటే ఈ కంటెంట్ మీకు మోర్ డెప్త్గా ఉండాలి, మోర్ అనలిటికల్గా ఉండాలి, మోర్ ఫ్యాక్చువల్గా ఉండాలి. ఫ్యాక్చువల్ అంటే డేటా పాయింట్స్, ఎగ్జాంపుల్స్ అలాంటివన్నీ. సో ఇవన్నీ ఉండాలి అని అంటే మీరు కొన్ని థీమ్స్ ఐడెంటిఫై చేసి, అంటే మెయిన్స్కి మెయిన్స్కి ఇంపార్టెంట్ ఏరియాస్ ఏంటి, ఫర్ ఎగ్జాంపుల్ పావర్టీ, పేదరికం. పేదరికం మీద మీరు నోట్స్, మీ ఓన్ నోట్స్ అనేది ఉండాలి. ఓన్ నోట్స్ అనేది ఉండాలి కంటెంట్లో. మీరు ఏదైతే స్టాండర్డ్ బుక్ చదివారో ఎకానమీ, ఆ పావర్టీ తెచ్చి ఇక్కడ పెడతా అంటే అవ్వదు. సో పావర్టీలో మీకు డెఫినేషన్, దాని యొక్క నిర్వచనం ఉండాలి, దీని యొక్క డేటా పాయింట్స్ ఉండాలి. వరల్డ్ బ్యాంక్ రిపోర్ట్ ప్రకారం ఎంత ఉంది పావర్టీ, మల్టీ పావర్టీ ఇండెక్స్లో ఇండియా ర్యాంక్ ఎంత ఉంది, పావర్టీ ఎలిమినేషన్కి ఇంపార్టెంట్ ప్రోగ్రామ్స్ ఏంటి, పావర్టీ మీద important quotations, important quotes Amartya Sen ఏం చెప్పాడు, అవన్నీ కూడా మీకు తెలుస్తూ ఉండాలి. దీని తర్వాత దీంట్లో డైమెన్షన్స్, పోవర్టీ ఎన్ని రకాలుగా ఉంటుంది, ఆ డైమెన్షన్స్ ఏంటి, అవన్నీ కూడా మీకు తెలియాలి. అవన్నీ కూడా మీ నోట్స్లో ఉండాలి, డేటా పాయింట్స్ ఉండాలి, ఎగ్జాంపుల్స్ ఉండాలి. ప్రపంచంలో వివిధ దేశాలు పోవర్టీని ఏ విధంగా అధిగమించాయి, ఏ విధంగా ఓవర్కమ్ చేశాయి అన్నది కూడా మీ నోట్స్లో ఉండాలి. సో ఇంత డెప్త్గా అనలిటికల్గా ఉండాలి. సో యాస్పిరెంట్స్లో చాలామంది ఇటువంటి నోట్స్ లేక, ఇటువంటి మెటీరియల్ చదవలేక, ఇటువంటి మెటీరియల్ వాళ్ళకి యాక్సెసిబుల్ ఉండకపోవడం వల్ల వాళ్ళకి కంటెంట్ అనేది వీక్ అవుతూ ఉంటారు. సో ఆటోమేటిక్గా కంటెంట్ వీక్ అయితే మీరు ఆన్సర్ రైటింగ్ టాప్ నాచ్లో ఉన్నా మీరు పర్ఫామ్ చేయలేరు. సో అందువల్ల కంటెంట్ మీద కూడా మనం ఫోకస్ చేయాలి, ఆన్సర్ రైటింగ్ మీద కూడా మనం ఫోకస్ చేయాలి. మన ప్రోగ్రామ్ ఇదివరకు ఫార్టీ ఫైవ్ డేస్ కోసం forty five days mains answer writing program అని లాంచ్ చేసాం. అది హ్యూజ్ రెస్పాన్స్ అయితే వచ్చింది. ఎవరైతే రెగ్యులర్గా ప్రోగ్రామ్ ఎన్రోల్ అయ్యి ప్రతిరోజు ప్రాక్టీస్ చేశారో వాళ్ళకి ఈ గ్రాఫ్ చూసుకుంటే డ్రాస్టిక్ ఇంప్రూవ్మెంట్ అయితే కనబడింది. సో ఆ దాని తర్వాత మనం కొద్దిగా బ్రేక్ తీసుకున్నాం. కానీ చాలామంది స్టూడెంట్స్ మళ్ళీ అటు అటువంటి ప్రోగ్రామ్ లాంచ్ చేయమంటున్నారు. సో ఇప్పుడు గ్రూప్ వన్ ర్యాంకర్స్ కూడా వచ్చాయి. చాలామంది స్టోరీస్ చూసి అందరూ ఇన్స్పైర్ అయ్యి మళ్ళీ మేము గ్రూప్ వన్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి, జాబ్ క్యాలెండర్ వస్తుంది అనుకుని అందరూ కూడా స్టార్ట్ చేస్తున్నారు. సో మీ అందరి కోసం మళ్ళీ మనం అది థర్టీ డేస్ ప్రోగ్రామ్ అనేది లాంచ్ చేస్తూ ఉన్నాను. థర్టీ డేస్ ప్రోగ్రామ్, నేను ఈ ప్రోగ్రామ్ కోసం చెప్పాలంటే ఇది షూర్ షాట్గా మీకు ర్యాంక్ తెచ్చే ప్రోగ్రామ్ అండి. షూర్ షాట్గా తెచ్చే ర్యాంక్ ర్యాంక్ వస్తుంది. నేను లిమిటెడ్ పీపుల్నే తీసుకుంటున్నాను, only twenty members, only twenty మెంబర్స్నే తీసుకుంటా. ఎందుకంటే నేను ఇండివిజువల్ అటెన్ అటెన్షన్ అనేది ప్రతి ఒక్కరికి ఇవ్వాలి, మెయిన్స్ ఆన్సర్ రైటింగ్ స్కిల్స్ రావాలి అంటే. అందువల్ల ఓన్లీ ట్వంటీ పీపుల్నే నేను ఈ బ్యాచ్లోకి తీసుకుంటున్నా. ఈ ప్రోగ్రామ్ థర్టీ థర్టీ డేస్ ఉంటుంది. ఇది గేమ్ చేంజర్. ఇందులో ఏముంటుంది అంటే మనం ప్రతిరోజు ఒక థీమ్ లేకపోతే ఒక టాపిక్, మెయిన్స్ టాపిక్ ఒకటి తీసుకొని దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. ఇదివరకు ఎక్స్ప్లెయిన్ చేయకుండా మీరు ఓన్గా చదవమనేవాడిని, మెటీరియల్ సోర్స్ చెప్పి. కానీ ఇప్పుడు నేనే కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అందులో ఏ టు జెడ్ అన్నీ కూడా ఉంటాయండి ఆ ఎక్స్ప్లెనేషన్లో. ఏ టు జెడ్ మీకు బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు అన్నీ కూడా ఆ ఎక్స్ప్లెనేషన్లో కవర్ అవుతాయి. మీకు డేటా పాయింట్స్ ఉంటాయి, ఎగ్జాంపుల్స్ ఉంటాయి, డెఫినేషన్స్ ఉంటాయి, కోట్స్ ఉంటాయి, కేస్ స్టడీస్ ఉంటాయి, కమిటీ రికమెండేషన్స్ ఉంటాయి, డయాగ్రామ్స్ ఉంటాయి. సో అన్నీ కూడా మీకు ఆ ఎక్స్ప్లెనేషన్లో భాగంగా మీకు మెయిన్స్ రెడీ కంటెంట్ అనేది మీకు క్లియర్గా ఇవ్వడం జరుగుతుంది. సో కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ ఇది తెలుగు మీడియం వాళ్ళకి యూజ్ అవుతుంది, ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి యూజ్ అవుతుంది.
సో ఆ విధంగా కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ అయితే జరుగుతుంది. దాని తర్వాత మీకు ఫిఫ్టీ పర్సెంట్ అనేది కంటెంటు, ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ ఆన్సర్ రైటింగ్ అన్నాం కదా, దానికోసం మీకు ఒక క్వశ్చన్ ఆ టాపిక్ మీద ఇవ్వడం జరుగుతుంది. ఒక క్వశ్చన్ని సేమ్ టాపిక్ మీద మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆ క్వశ్చన్ మీరు ట్వంటీ మెంబర్స్ కూడా ఆ రోజు టైం తీసుకొని రాసి by end of the day night కల్లా నాకు పంపించాలి. సో ఆ ట్వంటీ మెంబర్స్ క్వశ్చన్స్ కూడా నేను రివ్యూ చేస్తాను. నేనే పర్సనల్గా చేస్తాను, ఎవరో స్టూడెంట్స్తో చేయించడం కాదు. హై క్వాలిటీ రివ్యూ ఉంటుంది. మీ తప్పులేంటి, మీ ఒప్పులేంటి, మీ స్ట్రెంగ్త్స్ ఏంటి, మీ వీక్నెసెస్ ఏంటి, ఎక్కడ మీరు ఫోకస్ చేయాలి అన్నీ కూడా మీకు క్లియర్గా చెప్తాము. సో దానివల్ల మీరు ఈ థర్టీ డేస్ కూడా ఆ వర్క్ ఆ వాటి మీద వర్క్ చేయగలిగితే మీకు ఆన్సర్ రైటింగ్ స్కిల్ అనేది చాలా బాగా ఇంబైబ్ అవుతూ ఉంటుంది. సో ఇది ఆ విధంగా ఈ ట్వంటీ మెంబర్స్ ఆన్సర్స్లో ఎవరిది బెస్ట్ ఆన్సరో చూపెడతాము. మీ ఆన్సర్ని ఇతర ఆన్సర్లతో ఇతరుల ఆన్సర్లతో కంపేర్ చేసి మీది ఎక్కడ తగ్గింది, వాళ్ళది ఎక్కడ తగ్గింది, అలా కంపారిటివ్గా కూడా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా తెలుగు మీడియం వాళ్ళు ర్యాంక్స్ తక్కువ వస్తున్నాయి అన్నారు కదా, సో తెలుగు మీడియం వాళ్ళకి ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ఇక్కడ ఆన్సర్ రైటింగ్లో కానీ కంటెంట్లో కానీ మన ప్రాక్టీస్ టైంలోనే ఏ విధంగా డిఫరెన్స్ వస్తుంది, ఇంగ్లీష్ మీడియంలో వాళ్ళలాగా యూపీఎస్సీ ఆస్పిరెంట్స్ లాగా మీరు రాయాలి అంటే ఏం చెయ్యాలి, అవన్నీ కూడా మీకు చెప్పడం జరుగుతుంది. అందువల్ల ఇది one of the best program. మీకు ఇండివిజువల్ అటెన్షన్ ఉంటుంది. స్వయంగా నేనే ప్రతిరోజు క్లాస్ చెప్తా, క్వశ్చన్స్ ఇస్తా, ఆ క్వశ్చన్స్ కూడా ఎవాల్యుయేషన్ చేస్తా, ఎవాల్యుయేషన్ చేసి దాంతో మీకు రివ్యూ చేస్తా. మీరు ఇలా థర్టీ డేస్ చేసేసరికి మీకు చాలా ఎక్కువ స్కిల్స్ అనేది బాగా ఆన్సర్ రైటింగ్ ప్లస్ కంటెంట్ కూడా వస్తుంది. సో ఫర్దర్గా మీరు కంటిన్యూ అవ్వాలంటే నెక్స్ట్ మంత్ కూడా కంటిన్యూ అవ్వచ్చు. ఆర్ ఎల్స్ మీరు వన్ మంత్ తర్వాత డ్రాప్ అయిపోయి వన్ మంత్ తర్వాత డ్రాప్ అయిపోయి సేమ్ ప్యాటర్న్లో మీరు ఆన్సర్ రైటింగ్ చేసుకుని సేమ్ ప్యాటర్న్లో మీరు కంటెంట్ తయారు చేసుకోవచ్చు. సో దీనికి ఫీజు వచ్చి నామినల్ ఫీజే పెడుతున్నాము, only fifteen hundred fifteen hundred rupees. మీకు ఇంత ఇండివిజువల్ అటెన్షన్ ఎన్ని లక్షల పోసినా కూడా ఉండదండి. నేను యూపీఎస్సీ కోసం ఢిల్లీలో అక్కడ కోచింగ్ తీసుకొని రోజుల్లో చూస్తే ఇటువంటి ఎక్స్పర్ట్ మెంటర్షిప్, ఇండివిజువల్ అటెన్షన్ ఉండేది ఎక్కడా దొరికేది కాదు. సో మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్కే ఇదంతా కూడా ఇవ్వడం జరుగుతుంది. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఎన్రోల్ అవుదామని ఈ మెయిన్స్కి ఈ మెయిన్స్కి కావాల్సిన కంటెంట్ ప్లస్ ఆన్సర్ రైటింగ్ రెండు కూడా మీకు వచ్చేస్తాయి. నాకు వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి మీ డీటెయిల్స్, నేను మీకు కాల్ చేసి మాట్లాడాక మీ అడ్మిషన్ కన్ఫర్మ్ చేస్తా. సో వాట్సాప్ నెంబర్లో నాకు మెసేజ్ చేయండి. ఈ థర్టీ డేస్లో మీకు చేంజెస్ చాలా కనబడతాయండి. మీరు ఫస్ట్ డే ఆన్సర్ చూసుకోండి, థర్టీయత్ డే ఆన్సర్ చూసుకోండి, రెండు చూసుకుంటే డ్రాస్టిక్ చేంజ్ అనేది మీకు అర్థమవుతుంది. ఇదివరకే చాలామంది ఆస్పిరెంట్స్కి ఇలా చేయడం జరిగింది. వాళ్ళ నుండి చాలా పాజిటివ్ ఫీడ్బ్యాక్ కూడా వచ్చింది, ఎవరైతే రెగ్యులర్గా ఫాలో అయ్యారో. సో మీరు మళ్ళీ ఎన్రోల్ అయిపోయి ఆన్సర్స్ రాయకుండా ఉంటే నేనేం చేయలేను. ఎందుకంటే మీరు మనం గుర్రాన్ని చెరువు దగ్గర వరకు తీసుకెళ్ళగలం కానీ అక్కడ నీళ్ళు అయితే తాగే తాగించలేం కదా మనం. సో అన్నీ మీకు ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీరు ఆన్సర్స్ ప్రతిరోజు రాస్తే ఈ థర్టీ డేస్లో జాబ్ క్యాలెండర్ వచ్చేసరికి మీకు మంచి స్కిల్స్, గ్రూప్ వన్ ర్యాంకర్కి కావలసిన స్కిల్స్ కంటెంట్ వైజ్గా కానీ ఆన్సర్ రైటింగ్ వైజ్గా కానీ డెవలప్ అవుతాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. Wish you all the very best. ఉంటాయిక, good bye.